నీ పేరు, నీ ఊరు మొత్తం చెప్పు గట్టిగా.
నమస్కారం.
నమస్కారం.
అంతే లాంగ్వేజ్.
మాది బీజన్, మందమర్రి
కాసిపేట స్వామి.
మందమర్రి కాసిపేట స్వామి షూటింగ్కి మేము వచ్చినాం.
అది ఓకే బ్రదర్, నువ్వు అంటే ఇంట్రెస్ట్ ఉన్నది, నాకు కాంటాక్ట్ అయ్యిండు. సరే అయినట్టు ఈయనకు ఈ సినిమాలో నేను పాత్ర ఇచ్చిన. ఇక మనం టకటక షూటింగ్ మొదలు పెడదాం. అక్క, ఏమంటావు అక్క? నమస్తే, అందరికీ నమస్తే. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి బతుకమ్మ పండుగకు పుట్టింటికి పోనివ్వను. ఒక కామెడీ షార్ట్ ఫిలిం. ఈ కామెడీ షార్ట్ ఫిలింలో మేడం గారు, దుర్గక్క, అన్న కొత్తగా నూతన పరిచయము, అందరం కలిసి నార్లాపూర్ ఈ గ్రామంలో షూటింగ్ చేస్తున్నాం. ఆల్రెడీ మేము తయారైనాము. ఇక ఆ సెట్స్ లాగా పోయి ఆ షాట్స్లలో వన్ బై వన్ షాట్స్ తీయడమే లేటు. ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. సో ముందుగా పరిచయం చేద్దాం మేడం గారిని, రోజా మేడం. నాతోటి వచ్చేసి నా ఐదు అనుకుంటా, ఐదు ఆరు ఎన్ని మేడం? నోట్స్లో రాసి పెట్టుకోవాలి ఖచ్చితంగా. అది ఒక ఆరు సినిమాల దాకా చేసింది. నెక్స్ట్ వచ్చేసి దుర్గక్క, ఇదే నార్లాపూర్లో ఉంటుంది. అక్క నాతోటి వచ్చేసి మూడో నాలుగు సినిమాలలో ఉన్నది. చాలా అద్భుతంగా చేస్తుంది దుర్గక్క, నిజం చెప్పాలంటే బాగా చేస్తుంది. దుర్గక్క, అందరికీ హాయ్ అని నమస్తే చెప్పు.
హాయ్, నమస్కారం.
ఓకే, ఇక పోతే నూతన పరిచయము, కొత్తగా వచ్చిండు, బీజులు ఉంటాడు. చెప్పన్నా, నీ గురించి చెప్పు మా యూట్యూబ్ ప్రేక్షకులకు. నీ పేరు, నీ ఊరు మొత్తం చెప్పు గట్టిగా.
నమస్కారం.
నమస్కారం.
అంతే లాంగ్వేజ్.
మాది బీజన్, మందమర్రి
కాసిపేట స్వామి.
మందమర్రి కాసిపేట స్వామి షూటింగ్కి మేము వచ్చినాం.
అది ఓకే బ్రదర్, నువ్వు అంటే ఇంట్రెస్ట్ ఉన్నది, నాకు కాంటాక్ట్ అయ్యిండు. సరే అయినట్టు ఈయనకు ఈ సినిమాలో నేను పాత్ర ఇచ్చిన. ఇక మనం టకటక షూటింగ్ మొదలు పెడదాం. అక్క, ఏమంటావు అక్క?
ఓకే అన్న.
పెడదామా?
పెడదాం.
రైట్, చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానళ్ళు నాయే. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళు నూతన ఆర్టిస్టులు ఎవరైనా ఉంటే యూట్యూబ్లో నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు ఖచ్చితంగా మీ కలను నెరవేర్చుకోండి.
నూతన ఆర్టిస్టులు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి యూట్యూబ్లో. నేను మీకు సెల్ నెంబర్ ఇస్తా, నాతో డైరెక్ట్గా మాట్లాడండి, వచ్చేయండి. మీ ఓపిక ఉంటే వారానికి ఒక సినిమా వస్తుంది మీకు, మీ kasipeta swamy YouTube channel. Right, మళ్ళీ ఉంటా. నడువురి, పోదాం, నడువురి, నడువురి.